దేశంలో అత్యంత ప్రజాదరణ కలిగిన ముఖ్యమంత్రులలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి yogi adityanath రెండో స్థానంలో నిలిచారు. mood of the nation సర్వేలో 51.3 రేటింగ్తో యోగి రెండో స్థానంలో నిలవగా 52.7% ఓట్లతో ఒడిశా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ మొదటి స్థానం దక్కించుకున్నారు. వివాదరహితుడిగా పేరున్న నవీన్ పట్నాయక్ ను ఈ సర్వేలో ప్రజలు బెస్ట్ సీఎంగా తేల్చారు. ఇక 48.6% ఓట్లతో అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ మూడో స్థానంలో ఉండగా నాలుగో స్థానంలో నిలిచిన గుజరాత్ సీఎం భూపేంద్ర పాటిల్ కు 42.6% ఓట్లు దక్కాయి. త్రిపుర ముఖ్యమంత్రి మాణిక్ సాహాకు ఈ సర్వేలో 41.4% ఓట్లు దక్కాయి. ప్రజాదరణలో ఆయన ఐదో స్థానంలో ఉన్నారు. మాణిక్ సాహా తర్వాతి స్థానంలో 41.1% ఓట్లతో గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్, 40.1% ఓట్లతో ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి ఈ లిస్టులో 6, 7 స్థానాల్లో నిలిచారు. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కు ఓటర్లు 8వ స్థానం కట్టబెట్టారు. ఈ సర్వేలో కేజ్రీవాల్ కు కేవలం 36.5% మాత్రమే ఓటేశారు. తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ 35.8% ఓట్లతో 9వ స్థానంలో, 32.8% ఓట్లతో బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ 10వ స్థానంలో నిలిచారు.